గణేష్ మహారాజ్ కీ. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్వరంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే సర్వదాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. అందరూ నమస్కారం చేస్తూ పలకండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా గం గణపతయే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి. పునః పూజాం కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యుదయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళనారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, మూషికానారోహయామి, సమస్త దేవోపచార భక్త్యుపచార శక్త్యుపచార పూజాం సమర్పయామి. అనేన భగవాన్ సర్వదేవాత్మకః శ్రీ మహాగణాధిపతి దేవతా షోడశోపచార పూజానేన సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. యజమానస్వరాః మహాగణాధిపతి దేవత ప్రసాదం శిరసా గృహ్ణాతు. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమితి భవతి శతం ఐశ్వర్యం భవతి శత ఆయుర్వర్ధతాం యశోవర్ధతాం దీర్ఘమాయుః మహాగణాధిపతి ప్రసాద సిద్ధిరస్తు. తదంగా శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి దేవత సంపూర్ణత అనుగ్రహత ఫల ప్రసాదత సిద్ధి ద్వారా లోక కళ్యాణార్థం సీతారామ కళ్యాణ మహోత్సవం కరిష్యే ఇది సంకల్ప్య. భక్త మహాశయులకు విజ్ఞప్తి. భక్త మహాశయులారా, మన సంగం గ్రామంలోని శివాజీ సెంటర్ నందు వేంచేసి ఉన్న శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థాన ప్రాంగణములో లోక కళ్యాణార్థమై ఈరోజు శ్రీరామ నవమి మహాపర్వదిన సందర్భముగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా ముందుగా గణపతి పూజతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభం చేయడం జరిగింది. ఇక కళ్యాణ వేదిక మీదకి వధూవరులిద్దరినీ కూడా ఆవాహనం చేయడం జరుగుతుంది. మరి ఒక కళ్యాణము, భగవంతుడికి జరిగేటువంటి కళ్యాణానికి ముందుగా మనం ఒక చిన్న విషయం తెలుసుకోవాలి. ఏమిటంటే, ఇన్ని రోజులు కూడా మనం ఏం చేస్తూ ఉన్నాం? భగవంతుడిని పూజ చేస్తూ ఉన్నాం. మరి పూజ చేయడము అంటే మనం భక్తులుగా ఉంటూ స్వామి వార్లకి సేవ చేసుకుంటూ వాళ్ళని ధ్యానం చేసుకుంటూ పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. మరి ఇది ఒక భాగం. మరి ఈ రోజు స్వామి వార్లకి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉన్నది. మరి కళ్యాణము అంటే ఇందులో మూడు రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. కళ్యాణము అంటాం, వివాహము అంటున్నాం, పెళ్లి అంటున్నాం. మరి ఏదైనా కూడా కళ్యాణము అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం స్వామివారికి చేస్తూ ఉన్నాం. మరి మనము ఇంతవరకు కూడా స్వామివారికి భక్తులుగా ఉన్నాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కళ్యాణములో మనం అందరము కూడా బంధువులుగా వచ్చాం, అంతే కదా.
live పెట్టేసా.
ఒక వివాహానికి వెళ్ళడం అంటే బంధువులుగానో మిత్రులుగానో వెళుతూ ఉంటారు.
ఎంతసేపు అంటే ఎంతసేపు ఇప్పుడు స్టార్ట్ అయింది.
మరి ఈ కళ్యాణములో మనము ఏ రకమైనటువంటి బంధువులు? మూడు రకాల బంధువులు ఉన్నారట స్వామివారికి కళ్యాణం జరిగేటప్పుడు. మరి ఈ మూడు రకాల బంధువులు ఎవరయ్యా అంటే, మాట్లాడకుండా నిశ్శబ్దముగా, అంటే భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు ముందుగా చేయాల్సిన పని ఏమిటంటే నిశ్శబ్దముగా ఉండడం. రెండవది భక్తిగా ఉండడము. ఈ రెండు లేకపోతే భగవంతుడి దగ్గర మనము ఎంత చేసినా కూడా అప్రయోజనమే తప్ప ప్రయోజనం ఉండదు. మరి మనం వచ్చినటువంటి బంధువులలో ఏ రకమైనటువంటి బంధువులయ్యా అంటే, మాట్లాడకుండా కళ్యాణాన్ని చూసేటువంటి మగవాళ్ళందరూ కూడా స్వామివారికి బంధువులట. ఎవరు? మాట్లాడకుండా ఉండేటువంటి మగవాళ్ళందరూ కూడా స్వామివారికి బంధువులు. మరి మాట్లాడకుండా కళ్యాణాన్ని చూసేటువంటి ఆడవాళ్ళంతా కూడా అమ్మవారికి బంధువులు. ఇక మూడో బంధువు ఉన్నారు, మాట్లాడుతూ చేసేటువంటి కార్యక్రమము పక్కన వాళ్ళకి కూడా తెలియజేయకుండా పక్కన వాళ్ళకి ఇబ్బందికరంగా చేస్తూ చేసేటువంటి వాడు మూడవ బంధువు. ఆయన ఎవరయ్యా అంటే ఆంజనేయ స్వామికి బంధువులు అవుతారట వాళ్ళు. మరి ఆంజనేయ స్వామి బంధువులు అంటే ఎక్కడ ఉంటారు? చెట్ల మీద తిరుగుతూ ఉంటారు హాయిగా గలభా చేస్తూ అట్లా. కాబట్టి ఎవరు ఎవరు బంధువులో మీరే నిర్ణయం చేసుకొని స్వామివారి తరపు నుండేటువంటి బంధువులందరూ కూడా, అమ్మవారి తరపు నుండేటువంటి బంధువులందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణాన్ని తిలకించారు. మరి ముందుగా గణపతి పూజతో ప్రారంభం చేసిన తర్వాత ఈ కళ్యాణ వేదిక మీదకి ముందుగా స్వామివారిని మనము పెళ్లి కుమారుడిగా పిలవాలి.
కుదరదనా?
ఎక్కడైనా సరే వివాహం అంటే ముందుగా పెళ్లి కుమారుడే వస్తాడు. కాబట్టి ఈ రోజు జరుగుతున్నటువంటి కళ్యాణానికి ముందుగా స్వామి వారిని ఇక్కడ ఆవాహనం చేయాలి. అంటే ఎక్కడో ఉన్నటువంటి ఆ భగవంతుణ్ణి మనం ఇక్కడ కళ్యాణము నిర్వహించుకునేందుకుగా ముందుగా స్వామివారిని ఇక్కడ ఆవాహనం చేయాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి బంధువులు అంటే మగవాళ్ళందరూ కూడా గట్టిగా పిలవాలి. పిలిస్తే గాని రాములు వారు ఇక్కడికి రారట. కాబట్టి మన ప్రాంగణంలో ఉన్నటువంటి బంధువులందరూ మగవాళ్ళందరూ కూడా గట్టిగా పిలవండి, స్వామివారిని ఇక్కడికి ఆవాహనం చేద్దాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాలా. మగవాళ్ళు గట్టిగా పలకాలైనా, ఎందుకంటే ఇక్కడ చూడండి అంత ఆడరాజ్యం నడుస్తుంది ఇక్కడ. కాబట్టి మగవాళ్ళు గట్టిగా పలకాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాలా. అమ్మ మీరు కూడా పలకండి తల్లి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆడవాళ్ళ సపోర్ట్ లేదు, ఎవరు ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి ఆడవాళ్ళు కూడా కలిసి పిలవండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. అది చూసా, వాళ్ళు పలికితేనే నీవు కూడా సౌండ్ పెట్టలేదు. ఆది మధ్యాంతరహిత సూర్యవంశ సంజాతాయ దశరథ రాజకుమారాయ మహావిష్ణు స్వరూపాయ సంగం గ్రామ నివాసాయ శ్రీరామచంద్రాయ వరాయ స్వాగతం స్వాగతం సుస్వాగతం. రాజా రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక స్వామివారు వచ్చి కూర్చుని ఉన్నారు. తదుపరి అమ్మవారిని పిలవాలి. కాబట్టి ఇంకా మా సపోర్ట్ మీకు అవసరం లేదమ్మా, మీ అమ్మవారు కాబట్టి లక్షణంగా మీరే గట్టిగా పిలవండి. మహాలక్ష్మి స్వరూపిణి జనకరాజ పుత్రిక చంద్రవంశ సంజాతిని మహాలక్ష్మి స్వరూపిణి సంగం గ్రామ నివాసిని మహాలక్ష్మి స్వరూపిణి సీతాదేవ్యాః అస్మిన్ కళ్యాణ మండపే స్వాగతం స్వాగతం సుస్వాగతం.
తదంగా సీతారామ కళ్యాణ మహోత్సవాంగ సమయేన వరపూజా మహోత్సవం కరిష్యే. ఇక మనం పిలవగానే స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా చాలా కష్టపడి చాలా పొలిమేరలన్నీ కూడా దాటుకొని మన గ్రామానికి వచ్చారు కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకునేందుకు. మరి ఎక్కడి నుంచో మనం ఊరికి అట్లా బయటికి వెళ్ళి వస్తేనే కాళ్ళు కడుక్కుంటాం. అటువంటిది మనం చేస్తున్నటువంటి కళ్యాణానికి సాక్షాత్ వైకుంఠపురం నుంచి ఆ రామచంద్రుడు వారు వచ్చారు. మరి అంత దూరం నుంచి వచ్చినటువంటి ఆయనకి వరపూజ మహోత్సవము అని చేస్తాం. మరి ఈ వరపూజ అనేటువంటిది ఏమిటి అంటే వరుడు పాదాలు కడిగి గంధాక్షతలతో అలంకారము చేసి పూజించేటువంటి కార్యక్రమము వరపూజ మహోత్సవము. మరి అటువంటి వరపూజ మహోత్సవములో ముందుగా స్వామివారికి పాద ప్రక్షాళన అనేటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు చేస్తూ ఉన్నాం. ఆయన బ్రహ్మ కలిగిన పాదం. ఓం నమో స్మరంతాయ సహస్రమూర్తయే. ఓం నమో స్మరంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రమూర్తయే నమః. మహావిష్ణుస్వరూపాయ వరాయ ఇదం పాద్యం శుద్ధోదక స్నానం. ఓం ఆప్యాయస్వమే గురేవస్వరసో భవిష్యం ముందుగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, రామ అనేటువంటి యొక్క నామానికి ఎంత విశేషత ఉన్నదో తెలుసుకోవాలి. మరి రామ అనేటువంటి నామము ఏ విధంగా వచ్చింది? మనము సహజంగా మహావిష్ణువుని ప్రార్థన చేస్తాం, లేదు పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఉంటాం. నారాయణుణ్ణి అంటే విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తాము, పరమేశ్వరుణ్ణి కూడా ప్రార్థన చేస్తాం. కానీ ఒక్కసారి రామ అంటే మహావిష్ణువుని పరమేశ్వరుణ్ణి ఇద్దరినీ కూడా పూజించినట్టు అని అర్థమట.